ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మీ జీవితము ఆకలి మీద ఆధారపడింది. ఆకలి మంచిదే, అయితే అప్పుడప్పుడు మనము ఇలా ఆకలి దెబ్బలు తీర్చుకోవడం కోసం కొన్ని విషయాలు తృప్తిపరుస్తాయి. అయితే ఈ విషయాన్ని గురించి మనము లోతుగా చర్చించుకోవడము లేదు. మనము వరుస క్రమంలో వెళుతున్నాం. మీరు మొట్టమొదటిగా వచ్చినట్లయితే దేని గురించి మాట్లాడుతున్నామనగా ధన్యతల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ విషయము కొండ మీద జరిగిన ప్రసంగాన్ని గురించినది. ఇవి ఎందులో ఉన్నాయో తెలుసా? సువార్తలలో కల మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు. ఇప్పుడు మనము రెండవ భాగంలో ఉన్నాము. ధన్యతలు అనే మరో భాగాన్ని చూడబోతున్నాం. ఈ ధన్యతలు సంతోషము సమాధానము కొరకు ఎనిమిది సూత్రములు రెండవ భాగం. విమానయానంలో ఉండేటువంటి వారు ఎలా సెలవిస్తారు? మీ యొక్క వైఖరి మీ ఎత్తును నిర్ణయిస్తుంది అని అంటారు. మీరు ఎప్పుడైనా విషయాన్ని విన్నారా? దీని అర్థం ఏంటో చూద్దాం. విమానం యొక్క వైఖరి ఇలా ఉంటుంది. గాల్లో విమానం వెళుతూ ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. దాని యొక్క వైఖరి ఇలా ఉన్నట్లయితే అది క్రింద పడిపోతుంది. ఈ వైఖరి ఇలా ఉన్నట్లయితే అది ముందుకు కొనసాగి పైకి వెళుతుంది. దాని వైఖరి ఇలా ఉన్నట్లయితే ఇది ఇలాగ త్రిప్పుకోగలదు. మీ వైఖరి మీ ఎత్తును నిర్ణయిస్తుంది అని అంటారు. మన జీవితంలో ఇది సత్యమే. మీ జీవితంలో మీ వైఖరి సరిగా ఉంటే, అయితే నేను మీకు చెప్తాను, మీ ధన్యతలు ఎలా ఉన్నాయో మీ వైఖరి నిర్ణయిస్తుంది. <laughs> అయితే బైబిల్ యొక్క ధన్యతలు సహజంగానే అవి ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నాయి. మీ వైఖరిని బట్టి ఉంటుంది. ఎందుకనగా ఇది అంతరంగ జీవితాన్ని నిర్ణయిస్తూ ఉన్నది. ఈ ధన్యతలు అంతరంగ జీవితంలో జరిగే క్రియలు. తుది పరిచయంగా మనము గత వారంలో మూడు ప్రాముఖ్యమైన అంశాలు చూసాం. ఇంకా మనం త్వరగా ముందుకు వెళదాం. మీ బైబిల్ గ్రంథాలు తీసుకుని మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంతో ప్రారంభించుదాం. యేసుక్రీస్తు వారు జనసమూహంతో మాట్లాడుతున్నారు, శిష్యులతో మాట్లాడుతూ కొండ మీద కూర్చున్నారు. ఆయన కూర్చుని బోధిస్తున్నాడు. ఆయన నోరు తెరిచి ఈ విధంగా మాట్లాడెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆయన ఏదో ఒక రోజు అని చెప్పలేదు గాని, అయితే ఇప్పుడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు, దీని అర్థము ఆత్మ సంబంధమైన దారిద్ర్యతలో ఉన్నారు. తరువాత ఆయన దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అలాంటి వారు పాపములో ఉండి శ్రమలను అనుభవించేటువంటి వారు కనుకనే వారు దుఃఖిస్తుంటారు. వారు ఓదార్చబడుదురని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది కూడా దేవుడు ఇచ్చేటువంటి ఆదరణ. దుఃఖపడేటువంటి వారు, వ్యక్తిగతంగా కోల్పోయిన వారు. బైబిలు తెలియజేస్తూ ఉన్నది. ఒకసారి మార్తా మరియలు యేసు వద్దకొచ్చి లాజరు చనిపోయిన తరువాత అందరూ ఏడుస్తూ ఉన్నారు. యేసు వారితో కూడా కన్నీళ్లు కార్చి వారిని ఓదార్చాడు. తన పునరుద్ధాన శక్తి ద్వారా వారు ఓదార్చబడ్డారు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. తగ్గింపుడు గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ప్రతికూలమైన వైఖరి సాతానుకు సంబంధించింది. వాడు స్వార్థపరుడు, గర్వాంధుడు. సాత్వికులు తర్వాత గ్రహించేదేమనగా ఆత్మలో దరిద్రత గలవారు. మనం గ్రహిస్తామో మనం ఎంత వేదనలో ఉన్నామో, దుఃఖపడుతున్నామో, ఇది మన అంతరంగంలో జరిగే సాత్వికమనే వైఖరి. మీరు ఎవరి గురించైనా విన్నారా? అవమానకరమైన అనుభవాన్ని మీరు కలిగి ఉన్నారా? అలాంటి వారు ఎంతో సాత్వికం కలిగిన వారు. ఎవరైతే గర్వంగా తిరుగుబాటు చేస్తున్న వారి గురించి మనం చూద్దాం. ఈరోజు అంశంలోనికి వెళదాం. ఆ మీరు ఆకలితో ఉన్నారా? ఎవరైనా ఆకలితో ఉన్నారా? ఈ ఉదయకాలంలో కొద్దిగానే ఆహారం తీసుకున్నాను, సందేశం వెళ్ళడానికి సహాయకరంగా ఉంటుందని. ద్రాక్ష పండ్లు, ధాన్యాలు తిన్నాను, అందుకే ఆకలిని గురించి మాట్లాడుతున్నాను. ఆ తరువాత మరో ధన్యతల గురించి చూద్దాం. ప్రభుయేసు అన్నారు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. మీలో చాలామంది నింపారగా ఉన్నట్లయితే చాలా సంతోషం. అయితే మీరు ఆకలి కొని ఉంటే ధన్యులని బైబిల్ అంటుంది. మీరు దేని గురించి ఆకలి కలిగి ఉన్నారు? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అలాంటి వారు తృప్తిపరచబడతారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ధన్యతలో ఒకటి. ఇందులో ఒక చిన్న మార్పును మనము చూడగలము. ఆ మొదటిగా ఈ వాక్యం చెప్తుంది, అయితే మరి మీరు ఆత్మలో దారిద్ర్యతలో ఉన్నారని దుఃఖపడుతున్నారు, అవమానపరచబడ్డారు. అయితే ఇకపై అలాంటి సమస్యలు చూడరని అంటుంది. సమాధానము దొరికిన తరువాత మీరు ఏమాత్రము ఆకలి కొనరు. మీరు ఎవరైతే దుఃఖపడుతూ ఉన్నారో మరి అలాంటి వారు ఆత్మలో పేదలై ఉన్నారు. అయితే కొంతమంది నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు. నీతికి నిర్వచనము ప్రభైన యేసుక్రీస్తు. కనుక మీరు ఎప్పుడైతే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారో, దీని అర్థము నీతి కొరకు ఆకలి దప్పులనగా యేసు వలె ఉండాలని, ఆయనలా జీవించాలని కోరుకుంటున్నారు. మనము ఈ ధన్యవచనాలన్నీ కూడా కలిసి చూసినట్లయితే క్రీస్తు వలె ఉండాలని సూచిస్తున్నాయి. ఆయన దరిద్రుడయ్యాడు, మనము ధనవంతులు కావాలని. ఈ విషయాన్ని ఒకటి వెంబడి ఒకటి మనము చూడబోతూ ఉన్నాం. నిజంగానే ఇందులో ఉన్న సారాంశాన్ని మనము చూడబోతున్నాం. ఈ ధన్యవచనాలన్నీ కూడా క్రీస్తు వలె ఉండాలి. మరి ఈ యొక్క నీతిని మనం ఎలా కలిగి ఉండగలము? మీరు దాని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి. మరి ఈ ఆకలి దప్పులు దేని కొరకు? ఎందుకంటే ఈ కోరిక మనకు కలిగి ఉండాలి. అది మన జీవితంలో భాగం, మనలను కొంత ముందు కొనసాగింపజేస్తుంది. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారిని మనలను ముందుకు కొనసాగింపజేసేటువంటి ఆకలి. అలా ఉన్నప్పుడు నింపుదల కలిగిన అనుభవాన్ని కలిగి ఉంటాం. మీరు ఇలాంటి ఆకలి దప్పులు కలిగి ఉన్నట్లయితే నీతి కొరకు, గమనించండి, నన్ను క్షమించండి, దయచేసి క్షమించండి. దీని అర్థమేమనగా, ఈ మాటలు మీలో కొంతమంది విని ఉండవచ్చును. అలాంటి వారు నిజంగానే ఆకలి కొని ఉన్నవారు. నేను అది క్షమించమని కోరలేదు, కానీ నేను ప్రసంగించే విషయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనగా మీరు అనేక దినాలు తిననట్లయితే మరి అలాంటప్పుడు ఎలా ఉంటుంది? దేంతోనో తృప్తిపరచబడాలని మరి మీరు గడ్డితో, గురుగులతో, మరి చేతి నిండా ఇవి అవి కలిగి తినాలని ఉంటే మీ కడుపు నిండుతుంది, మీ బెల్ట్లన్నీ గట్టిపడిపోతాయి, తరువాత నొప్పితో బాధపడతారు. <laughs> అందరూ మనం ప్రార్థన చేసిన రీతిగా, ప్రభు అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. నిజంగానే అనుదిన ఆహారం కోసం మనం ప్రార్థించవలసిన వారం.
నేను ఆకలి దప్పుల గురించి మాట్లాడుతున్నప్పుడు మరి బైబిల్లో ఉన్న ప్రజలు ఆకలి దప్పులు అంటే అర్థం చేసుకోగలరు. కరువులు కూడా వచ్చాయి, ఆహారం కూడా లేని పరిస్థితి. యేసయ్య అంటున్నాడు, నేను ఆకలి దప్పులు కలిగి ఉన్నాను, తృష్ణగొని ఉన్నాను, నేను సంపాదించాలి. ప్రజలు ఆకలితో నెట్టబడుతూ ఉన్నారు. గమనించండి, నా ఆకలి ఏదనగా నేను ఆకలితో అలమటించలేను. నాకు కూడా మీ వల్లే ప్రతిరోజు ఆకలిస్తూ ఉన్నది. నా జాబితాని నిర్దేశిస్తాను. మీరు ఎంతమంది ఇలా చేస్తారు? ఆకలి దప్పులతో మీ యొక్క దినాన్ని నిర్మాణం చేసుకోండి. నేను చేసుకుంటాను. ఉదయకాలం ఏం తినాలో నిర్ణయం తీసుకుంటాను. మధ్యాహ్న భోజనం కూడా నిర్ణయం తీసుకుంటాను. అప్పుడప్పుడు సిబ్బందితో మీటింగ్ కలిగి ఉన్నప్పుడు, వ్యత్యాసమైన పాస్టర్స్తో ఉన్నప్పుడు, మరి దగ్గరలో ఉన్న అమేజింగ్ ఫ్యాక్ట్స్ కార్యాలయంలో కూడా కలిసి ఉన్నప్పుడు వారు అంటారు, డగ్గారు కుర్చీలో కూర్చుని తిరుగుతున్నారు కాబట్టి గంటన్నర పైబడుతుంది కాబట్టి మధ్యాహ్నం భోజనం మనం సిద్ధపడదామంటారు. ఈ మీటింగ్ ముగించబోతే అయినా ప్రాముఖ్యమైన అంశం ఇంకొద్ది సంభాషించాలని నేను అనుకుంటాను, ఇంకా ప్రాముఖ్యమైన అంశాలు తెలియజేయాలనుకుంటాను. అయితే నా కడుపు ఒక నియామకం చేస్తుంది. నేను చెప్పేది అర్థమవుతుందా? కొన్నిసార్లు మీరంటారు కొన్ని ప్రాధాన్యతలు కలవు, అదే నేను ఆకలి కొనుచున్నాను. మనకు ఆకలి వేసినప్పుడు ప్రతి ఒక్కొక్కటి కూడా ప్రాముఖ్యతను అది కోల్పోతూ ఉంది. ఇది నిజమేనా? మీరు ధన్యులయ్యున్నారు మీరు ఆకలిగొన్నప్పుడు మరియు దప్పిగలవారు నీతి కొరకు. ఇప్పుడు ఆకలిగా ఉన్నాం ఎలా తెలుసుకోగలం? దేవుని కొరకు. దీనికి ఆనవాలేంటి? మరి మీరు నీతి కొరకు దేవుని కార్యక్రమాలను గమనించారా? మీ యొక్క హృదయంలో దేవుని కొరకైనటువంటి తృష్ణ కోరికను మీరు కలిగి ఉన్నారు, ఆయన పరిశుద్ధత కొరకై. ఒకసారి మిమ్మల్ని గురించి మీరు చూసుకున్నప్పుడు, ఏదో దీర్ఘకాలికంగా మనం చూస్తున్నప్పుడు మనము చర్చించుకునేటువంటి యొక్క అంశము నీతిని గురించినటువంటిది. మీరు తృప్తి కలిగి ఉన్నారా? ఆయన వాక్యం కొరకే తృష్ణ కొని ఉండాలి మనం, జీవాహారం కొరకు. బైబిల్ తెలియజేస్తుంది, ఇది ఒక ఆనవాలు, మంచి ఆకలి దప్పులు గలవారని చెబుతుంది. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూద్దాం. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని. ఇర్మియా పదిహేను పదహారు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, నాకు సంతోషమును ఆనందమును కలుగుజేయుచున్నవి. దేవుని వాక్యం కొరకు ఆకలిగొని ఉన్నారా? మొదటి దినవృత్తాంతంలో ఇరవై రెండవ అధ్యాయం చూద్దాం. మీరు దేవుణ్ణి వెతుకుతున్నారా? ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నా హృదయపూర్వకముగా మీ దేవుడైన యెహోవాను వెదుకుటకు మీ మనస్సులు దృఢపరచుకుని ఆయన నీతిని వెదకండి. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిది పదమూడు, మీరు నన్ను వెదికిన యెడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. మంచిదని ఇంకా చాలా ఉన్నాయి ఆకలి దప్పుల గురించి. అయితే ఇప్పుడు కొన్ని ధన్యతలు మనం చూద్దాం. మరొకటి చూద్దాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడవ వచనం.
గమనించండి, ఈ యొక్క ధన్యతలు అనేటువంటి విషయాలన్నీ కూడా అవి ముందుకు కొనసాగుతూ ఉన్నాయి. అలాగునని అవి ఒకదాని వెంబడి మరొకటి కలదు, ముందుగా కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్న చూస్తున్నాం. గమనించండి, మొదటి మెట్టు దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి ఆత్మ విషయమై దీనులైన వారు. మీ ఆత్మను ఒకసారి మీరు గమనించండి. ఆత్మ సంబంధమైన దీనత్వాన్ని గురించి మనం దుఃఖించాలి. మూడవది, సాత్వికంతో దేవుని వాక్యమునకు విధేయత చూపించాలి. నాలుగవది, నీతి కొరకై ఆకలి దప్పులు మనం కలిగి ఉండాలి. అలా చేసినప్పుడు మీలో ఫలభరితం అవుతుంది. నీతి నువ్వు కలిగి ఉంటావు. తరువాత నీవు కనికరాన్ని పొందెదవు, ఇతరులను కనికరిస్తావు. నేనెప్పుడైతే నీతి కొరకై ఆకలి దప్పులు కలిగి ఉన్నారని చెప్పినప్పుడు, నా గురించి నేను చేశాను కాబట్టి మీరు నాతో కూడా ఏకీభవించి, అలాగే నా ఆకలి దప్పులు తీరుతున్నాయి, నా ఆకలి దప్పులు నా నీతి కొరకైనటువంటిది. మీరు సహజంగా గమనించండి, నీతి కొరకై ఆకలి దప్పులు కలిగిన వారు ఇతరుల యొక్క నీతి కొరకైన ఆకలి దప్పులు మనము తీర్చవలసిన వారమై ఉన్నాము. స్నేహితులారా, ఎక్కడికి వెళ్ళకండి. ఇంకా ఒక్క క్షణంలో నేటి ప్రదర్శనలోనికి తిరిగి మనము కలుసుకోబోతూ ఉన్నాము. ఇది వాస్తవం. క్రైస్తవ జీవితము ఎప్పుడూ స్థిరంగా ఉండదు. కొన్నిసార్లు ముందుకు కొనసాగుతాం, లేదా కొన్నిసార్లు వెనక్కి వచ్చేస్తాం. మీరు క్రైస్తవ విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారా? ఏ విధంగా దేవునికి చాలా దగ్గరగా ఉండాలని కోరుతున్నారు? ఒకవేళ మీరు చాలా సంవత్సరాలుగా విశ్వాసులుగా ఉండవచ్చును, ఆయనతో నడవడంలో మీరు చాలా వెనుకబడి ఉండవచ్చును. మీరు ఆశ్చర్యపడేటట్లుగా మీరింకా ముందుకు కొనసాగాలి అనుకున్నట్లయితే క్రైస్తవ మార్గంలో మీరు ముందుకు నడవాలి. అమేజింగ్ ఫ్యాక్ట్స్ అనేటువంటి సత్యాలను మీ చేతిలో ఉంచాలనుకుంటున్న వ్యత్యాసంగా మిమ్మల్ని మార్చడం కోసమై మీకు మంచి పుస్తకాన్ని పంపిస్తాము. దాని పేరేమనగా క్రీస్తు యొద్దకు మెట్లు. ఈ పదమూడు శక్తివంతమైన అధ్యాయములు మిమ్మను దేవుని యొద్దకు నడిపిస్తూ ఉన్నాయి. క్రైస్తవ జీవితంలో భయంకరంగా ఉన్న సమయంలో ప్రతిసారి ఈ యొక్క పుస్తకాన్ని నేను చదువుతున్నప్పుడు దేవుని యొద్దకు చక్కగా నడిపిస్తూ ఉన్నది. వెనకాడకండి. ఈ రోజే ఫోన్ చేసి మీ ఉచిత కాపీని పొందాలని కోరుతున్నాను. ఆ తర్వాత మాకు వందనాలు చెప్పండి. మీ ఉచిత కాపీ పొందడం కోసం ఈ తెరపై ఉన్నటువంటి నెంబర్ను సంప్రదించండి. ఆఫర్ నెంబర్ నాలుగు ఆరు తొమ్మిదిని సంప్రదించండి, లేదా వెబ్సైట్ సంప్రదించండి. ఈ నమ్మశక్యము కాని వనరులను మీ స్నేహితులకు కూడా పరిచయం చేయండి. ఆ తరువాత ఈ రోజు ప్రదర్శనకి వద్దాం. ఆశ్చర్యమైన సంగతులు మనం నేర్చుకుందాం దేవుని యొక్క వాక్యం ద్వారా. మీరు ఎంతమందికి గొప్ప ఉపమానం జ్ఞాపకం ఉంది? గొప్ప తీర్పు దినాన్ని గురించి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో దేవుడు గొర్రెలను మేకలను వేరుగా చేసినప్పుడు ఆయన గొర్రెల వైపు చూసి, బలా నమ్మకమైన మంచి దాసులారా, నా తండ్రి సంతోషంలోనికి మీరు ప్రవేశించండి. నేను ఆకలి కొని ఉంటిని, మీరు నాకు ఆహారం పెట్టితిరి. నేను దప్పికొంటిని, నాకు దాహమునకిచ్చితిరి. నేను దిగంబరనై ఉంటిని, నాకు వస్త్రములిచ్చితిరి. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను దర్శించడానికి వచ్చారు. నేను వ్యాధిలో చెరసాలలో ఉన్నప్పుడు నా యొద్దకు చూడడానికి మీరు వచ్చి ఉన్నారు. కాబట్టి ఇందులో ఈ ఆరు విషయాలు మీకు తెలియజేస్తున్నాను. అప్పుడు వారన్నారు, ప్రభా మీరు ఇలాంటి పరిస్థితిలో ఉండడం మేము చూడలేదే అన్నారు. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ఏమన్నా తెలుసా, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికి చేశారు కాబట్టి నాకు చేశారు. అది నన్ను చాలా ఆకర్షించింది. శక్తివంతమైన సన్నివేశం నన్ను కదిలించింది. యేసయ్య నీతిమంతులతో చెప్పలేదు, మీరు విశ్రాంతి దినాన్ని ఆచరించారు, అబద్ధమాడలేదు, ఎవరిని మోసగించలేదు, మీరు ఆ రోజు వ్యభిచారం చేయలేదు, కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించండి. ఆయన ఆదేశంతో కూడిన పాపాలకు తీర్పు తీర్చడు, కానీ కర్తవ్యాన్ని మరచి చేసిన పాపాలకు తీర్పు తీరుస్తాడు.
ఆయన మేకలు చూసి అంటున్నాడు, నా యొద్ద నుండి తొలగిపోండి, అక్రమము చేయువార్లారా, నిత్యాగ్నులకు పొండి. నేను ఆకలి కొన్నాను, నాకు ఆహారం ఇవ్వలేదు. దాహం కొన్నాను, దాహానికి ఇవ్వలేదు. వస్త్రాలు లేకుండా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, చెరలో ఉన్నప్పుడు మీరు నాకు సాయం చేయలేదు. ప్రభా, మేమెప్పుడూ చేయలేదనిరి. మీలాంటి సహోదరులకు మీరు చేయలేదు కాబట్టి, వీరిని తృణీకరించారు కాబట్టి నన్ను తృణీకరించినట్లే. అప్పుడు అయ్యో, దీని అర్థము మీరు ఇతరుల మీద కనికరాన్ని చూపలేదు కాబట్టి ఈ లోకంలో అనేకమైన అవసరతలో మీరు కూడా ఉండి ఉన్నారు. ప్రజలు వేదన అనుభవిస్తున్నారు, వారిని మీరు కనికరించలేదు. అయితే మంచి సమరయుడు దారిలో పడి ఉన్న వాని మీద ఆయన కనికరం చూపించాడు. అతని ఎద్దకు చేరి అతని గాయములను కట్టి నూనెతో ద్రాక్షరసంతో అతను కడిగి అతన్ని తన గాడి మీద ఎక్కించుకుని అతన్ని తీసుకుని వెళ్లి పూటకోళ్ల వాని ఎద్దకు తీసుకుని వెళ్లి ఇతనికి ఆహారం పెట్టి నేను వచ్చి తిరిగి మీకు చెల్లించేదని చెప్పి అతనితో చెప్పి అతని గురించి జాగ్రత్త వహించమన్నాడు. అవునండి, ఒక శత్రువు కోసం ఆయన ఇలా చేశాడు. దీని అర్థమేమనగా, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. అతని ముట్టి జాగ్రత్త వహించారా? మీరు దయ చూపిస్తే మీరు కూడా దయ పొందుతారు. దీని అర్థం ఏంటి తెలుసా మీకు? కొన్నిసార్లు ప్రజలు శ్రమలో పాలవుతున్నప్పుడు వారి కోసం ప్రార్థన చేసి మన మార్గం కూడా వెళ్ళిపోతుంటాము. అది చౌకగా కూడా అందరూ చేయగలరు. బైబిల్లో ఉన్న కనికరం అనేది క్రియారూపకమైనది, అవసరతలో ఉన్నటువంటి వారికి సహాయపడేటువంటిది. యేసన్నారు, ఎవరైతే ఇలా చేస్తారో వారు దీవించబడతారు. దీని అర్థం ఏంటి? ఇతరుల అవసరత తీర్చడమే. ప్రభువైన యేసు ఏం చెప్పారో తెలుసా అండి? అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెను. కనుక ప్రభువైన యేసు దీన్నే ఒక కనికరము అని అంటున్నాడు. ఇప్పుడు మీరు ఇతరులను కనికరించినప్పుడు, మనము ఇతరుల మీద కనికరం చూపిస్తే దేవుడు మనల్ని కూడా కనికరిస్తారు. సరేనా? అవును, మనము సమృద్ధి అయిన కనికరాన్ని పొందుతున్నాం. ఈ ఉపమానము మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయంలో మనము చూడగలము. రాజు యొక్క ధనాన్ని అతడు పదివేల తలాంతులను అతడు నాశనం చేశాడు. రాజు ఏమన్నాడు తెలుసా? నీకు చట్టం తెలుసు కదా, అది భయంకరమైనది, వృధా చేశావు, నా ధనం దొంగిలించావు, వృధా చేశావు, నువ్వు చెరసాల వేయబడాలి, నీ కుటుంబంతో కూడా చెరసాల వేయబడాలి. అయితే ఆ దాసుడు సాగిలపడి, అయ్యా నా యందు కనికరము చూపమని కోరినప్పుడు అతడు ఏడుస్తున్నాడు, విలపిస్తున్నాడు, కుటుంబంతో కూడా ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు ఆ రాజు అతని మీద కనికరపడుతున్నాడు. అతడు అర్హుడు కాకపోయినా కనికరించాడు. పదివేల తలాంతులు, వీటి విలువెంతో తెలుసా మీకు? పాలస్తీనా దేశంలో ఒక సంవత్సరానికి అయ్యేటువంటి బడ్జెట్ అది. అది చాలా విలువతో కూడినటువంటి ధనం. ఇది మన దేశంలో ఉన్నటువంటి రుణము కదా, వందల కోట్లు. సరే, రాజు అన్నాడు, సరే నీ రుణాలు క్షమిస్తున్నాను. దీని అర్థం తెలుసా? రాజే సమస్తం చెల్లించాడని. నాకు నష్టపరిహారమైంది. అయితే ఆ వ్యక్తే నేనైతే, నేను అలా చేస్తే, అయ్యో నేను రాజుకు వెయ్యి తలాంతులు అచ్చి ఉన్నానని ఆలోచన చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఆలోచన చేస్తూ ఇలాంటి రుణబాధలుంటే నేను సంతోషంగా ఉండలేను. మరి మీరు పదివేల తలాంతులు.
క్రెడిట్ కార్డ్ కంపెనీ వారు ఒక్క నెల కూడా ఓర్చుకోలేరు కదా. పదివేల తలాంతులు. రాజు అన్నాడు, క్షమించాను, వాటినంతా తుడిచివేస్తానన్నాడు. అయితే అతడు వెళ్ళి తన యొక్క సహోదరుడితో కొద్ది ధనం అతనికి రుణపడి ఉండడం ద్వారా అతని గొంతు పట్టుకుని చెరసాల వేయించి హింసించి నలభై రెండు డాలర్లకు అవి ఏమీ కూడా కావండి. రాజు ఈ విషయాన్ని విన్న వెంటనే, దుష్టుడైన దాసుడా, నేను నీ భారీ అప్పుని తీర్చేశాను, ఎందుకంటే నీవు నన్ను అడిగావు కాబట్టి. నేను నీ మీద కనికరం చూపించినట్లుగా నీ యొక్క సహదాసునితో నీవు కనికరం చూపలేవా? కనుక బైబిల్ చెబుతుంది, కనికరం గలవారు ధన్యులు, వారి మీద కనికరం చూపాలి. శ్రమ నొందేటువంటి వారు మనం కనికరం చూపాలి. మీరు ఇతరులను క్షమించిన ప్రకారము మీ రుణాలు క్షమించబడతాయి. ప్రభు ప్రార్థనలో ప్రభువైన యేసు ఒక ప్రార్థన నేర్పించారు. ఏంటది? మా రుణములను మేము క్షమించిన ప్రకారము పరలోకముందున మా తండ్రి మా రుణములను క్షమించునుగాక. కొంతమంది ప్రభు ప్రార్థన వారు ప్రార్థన చేయరు, ఎందుకనగా వారికి తెలుసును మమ్మల్ని క్షమించిన ప్రకారము ఇతరుల రుణాలు క్షమించాలని ఉన్నది కాబట్టి. అది లూకా సువార్త అలాగే మత్తయి సువార్తలు కలదు. మా అతిక్రమలను లేదా రుణములను రెండు కూడా ఒకే పద్ధతిలో ఉన్నాయి. కొంతమంది అంటారు, దేవుడు నన్ను క్షమించిన రీతిగా ఇతరులు నేను క్షమించనంటారు. నేను ఎందుకు ఇతరులు క్షమించాలంటారు? కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ప్రభు అంటున్నాడు, ఆ చెడ్డదాసుడు తన యొక్క సహోదరుని క్షమించలేదు కాబట్టి, అయితే దేవుడు ఏమంటున్నాడు, ఇతరులను క్షమిస్తే నేను కూడా క్షమిస్తానంటున్నాడు. నేను నీ యందు కనికరపడ్డాను కాబట్టి నీ ఇతరులను క్షమించవలసిన వాడవై ఉన్నావు. దేవుడే మొట్టమొదటిగా కనికరించి మనల్ని క్షమించాడు కాబట్టి సువార్తలో చూస్తాం, దేవుడే సువార్తలో ఈ విషయాన్ని ప్రాముఖ్యం తెలియజేశారు. కనుక ఆయన మొదటిగా మనల్ని క్షమించాడు. నీ ఎంతో రుణాన్ని నేను క్షమించాను కదా, నీ హృదయం మార్పు చెందింది కాబట్టి ఇతరులను నీవు కూడా క్షమించవలసిన వాడవై ఉన్నావు. మీరు అలా చేయనట్లయితే ఆ చెడ్డ దాసునితో ఏమన్నాడు తెలుసా? హింసించే వారికి అప్పచెప్పండి, అతడు చెల్లించేంత వరకు, అతడు అత్యున్నతం చెల్లించే వరకు. ఇలాగే ప్రభువైన యేసు అన్నాడు, కనుక నా పరలోకమందున్న తండ్రి మీలో ప్రతి ఒక్కొక్కరు క్షమించాడు కాబట్టి మీ హృదయంలో ప్రతి ఒక్కొక్కరిని మీరు క్షమించాలి. ప్రతి సహోదరుని అక్రమాలు మీరు కూడా క్షమించాలి. ఎంత ఆశ్చర్యం! మరో మాటలో చూద్దాం. క్షమాపణ అనేది దేవుడు అనుగ్రహించేటువంటి ఉచిత బహుమానం. అయితే మరో విషయం చూడండి, దీనికి కొన్ని సూత్రాలు ఉన్నాయి. వాటిని పాటించాలి, ఇతరులకు వాటిని పంచాలి. సువార్తను అనుసరించకపోతే సువార్త నువ్వు పంచలేవు. ఇవంతా కూడా పంచుకోవడం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. కొలస్సీ మూడు పన్నెండు చూద్దాం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులనైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. మీరు అలాగు చేయాలి, ఇష్టప్రకారంగా కాదు. అరే నేను ఇది చేయగలనని నేను అనుకోవచ్చు, అతడు నాకు ఎలాగున చేశాడు కాబట్టి నా గురించి ఇతరులతో ఈ విధంగా పంచుకున్నాడు, నేను ఎలా క్షమించగలను? వారు పశ్చాత్తాపడడం లేదు. నీ నిమిత్తము నువ్వు క్షమించడం కాదు. ఇతరులను క్షమించకపోవడం అనేటువంటిది ఒక విషయం లాంటిది. ఒక పాత్ర ఎలా తుప్పు పడుతుందో అలాగున.
క్షమించలేని గుణాతిశయం నీలో ఉన్నట్లయితే ఒక పాత్రలో ఉన్నటువంటి ఆమ్లం లాంటి గుణాతిశయం కలిగిన వాడవు. అందువలన నీకు ఎలాంటి లాభం కూడా ఉండదు. వారిని మార్చలేమని వారు ఏమాత్రం కూడా మీరు క్షమించలేరు. నీవు దాన్ని ఏమాత్రం స్వాధీనం చేసుకోలేవు. అయితే ఒక విషయం చేయవచ్చును, ప్రభా నీ శక్తి నేను ఉపయోగిస్తాను, అలాగే అతను క్షమిస్తాను. మీరు అలా ఆలోచిస్తే, ప్రభా నేను వారిని క్షమించాను, నా మనసులో నుంచి దాన్ని తీసివేయమన్నప్పుడు ఆయన తీసివేస్తున్నాడు. ప్రభు అయిన యేసు ఏమన్నారు తెలుసా? మీరందరూ నా శిష్యులను ఏ విధంగా తెలుసుకోగలరు? మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అనెను. ఒకరినొకరు క్షమించుకోవాలి. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, నాకు ఎలాంటి సమస్యలు లేవు పాస్టర్గా, ప్రజల కోసం నేను కానట్లయితే. చివరిగా అయితే ఈరోజు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదు ఎనిమిది. ఈ ధన్యవచనాన్ని కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. వినేవారికి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఆయన అంతరంగాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. ప్రభు అన్నాడు, నీ యొక్క పాత్రను శుద్ధి చేసుకో, మొదటగా లోపల శుద్ధీకరించబడాలి. అవునండి, ప్రభు అంటున్నాడు, మనం అంతరంగంలో పరిశుద్ధంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. సువార్తలన్నీ కూడా మనల్ని క్షమించడాన్ని తెలియజేస్తున్నాయి. నీతిని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బహుకరిస్తూ ఉన్నాడు. నీతి కొరకై మనము ఆకలి దప్పులు కలిగిన వారమై ఉండాలని కోరుతున్నాడు. ఆయన చేసిన త్యాగం ద్వారా మనకు నీతిని దయచేస్తూ ఉన్నాడు. విశ్వాసం ద్వారా పొందుకోగలం. నీవు దేవుని నీతిని పొందుకోగలవు. దాని కొరకే తృష్ణగుని ఉండాలి. వెంటనే ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తున్నాడు తన వాగ్దానాన్ని నమ్మడం ద్వారా. ఆరోపించబడిన నీతి అంటారు. నీవు దేవుని వెంబడిస్తూ ఆయన తెలుసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు ఆయన పవిత్రమైనటువంటి పరిశుద్ధతను దయచేస్తూ ఉన్నాడు. హృదయశుద్ధి గలవారై ఉండగలరు. నీవు నింపబడి ఉన్నావు కాబట్టి, అంతరంగంలో శుద్ధీకరించబడ్డావు కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యం. నీతి కొరకై ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వీరు తృప్తిపరచబడెదరు. వెంటనే ఆయన మేము నీతిమంతుగా తీరుస్తున్నాడు. సిలువలో దొంగవలే, సరేనా? అంతటితో ఆగిపోలేదు, ధన్యతలు కొనసాగుతున్నాయి. హృదయ శుద్ధి గలవారుగా ఉన్నట్లయితే అదేదో మీరు ఒక కప్పుకోవడం లాంటిది కాదు, కానీ అయితే మీరు రూపాంతరం చెందాలి. పరిశుద్ధత అంటే ఏంటి? మన హృదయాలండి. బైబిల్ గ్రంథం మనస్సు అని తెలియజేస్తుంది. నా మనసులో పవిత్రత కావాలి. ఒక వ్యక్తి హృదయంలో ఆలోచన చేస్తుంటాడు కనుక మనకందరికీ నూతన ఆలోచన కావాలి. దేవుడు మనకు పవిత్రమైన హృదయాన్ని దయచేస్తాడు. కీర్తన పదిహేను రెండో వచనం, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడు మనలో ఎదురుచూసే ప్రవర్తన మన హృదయంలో చూస్తున్నాడు. పవిత్రమైన హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. మోసము చేయకూడదని ప్రభు కోరుతూ ఉన్నాడు. పదాజ్ఞలు మనం చూస్తున్నాం. అది నీ హృదయ సమస్య, అది హృదయంలో జరిగే ప్రక్రియ.
యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఏడవ వచనం, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, అతని ఏ కపటమును లేదు. మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడ్డయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఇశ్రాయేలీయులు కపటమైన హృదయం గలవారు. మొదటి తిమోతి ఐదవ వచనం, పౌలు అంటున్నాడు, నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. హనోకు దేవునితో మూడు వందల అరవై సంవత్సరాలు నడిచిన తన హృదయంలో పవిత్రమైన వాడుగా ఉన్నాడు. హెబ్రీ పన్నెండు పద్నాలుగు చూద్దాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగింటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు. ఎందుకు? జక్కయ్య పొట్టివాడు గనుక అతడు దేవుని చూడడానికి మేడి చెట్టు ఎక్కాడు. జక్కయ్య దేవుని చూడాలనుకున్నాడు. జక్కయ్య అంటే అర్థమేంటో తెలుసా? పరిశుద్ధత. పరిశుద్ధత. దేవుని చూస్తారు. అతడు యేసుని చూశాడా? అతడు ఆకలి కొని ఉన్నాడు కాబట్టి దేవుని చూశాడు. మొదటి పేతురు రెండవ అధ్యాయం మూడవ వచనం, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఎలా పరిశుద్ధతలో మనం ఎదగలము? అది దేవుని వాక్యము ద్వారానే. మొదటి యోహాను మూడో అధ్యాయం మూడో వచనములో ఆయనందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. మరి క్రైస్తవుడనేవాడు క్రీస్తు వలె ఉండాలి. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడనగా క్రీస్తు వలె ఉండడం కోసమై. సువార్తల్లో ఉన్న ప్రాముఖ్యమైన అంశమేమనగా దేవుని స్వరూపం మనకు కావాలని. దీని అర్థమేంటో మీకు అర్థమైందా? <laughs> రెండు వ్యత్యాసమైన ఆలోచనలు కలవు. ఒక వ్యక్తి ఇలా అంటున్నాడు, దేవుడు నీతి అనేటువంటి బహుమానాన్ని మనకు దయచేస్తున్నాడు, మనం విశ్వసించి అడిగినట్లయితే మన పాపములన్నీ కూడా క్షమిస్తున్నారు. చెప్పేది వింటున్నారా? ఇది చాలా సులువు, దీనిలో అర్థం లేదండి. తర్వాత పర్వాలేదని ప్రజలతో అంటాము, నీవు పరిశుద్ధపరచబడిన తర్వాత క్రీస్తు వలె జీవించాలి. ఇది చాలా కఠినం కదండి. కొంతమంది అంటారు మనము ఏ విధంగా ఉన్నప్పటికీ సరే చాలా సులువే, చాలా కఠినం అంటారు. క్రీస్తు వద్దకు రావడం చాలా సులువే విశ్వాసం ద్వారా. కొంతమంది ప్రజలు మనం గమనిస్తే అయితే ఇది సులువైన మార్గమే. అయితే ఆ నీతిని మనము పొందుకోవడం, ఆ పవిత్రతను పొందుకోవడం, దాని కొరకే మనం తృష్టికొని మన యొక్క జీవితాన్ని మనము మార్చుకోవాలి. ఒకవేళ మీరు మరి ఏ విధంగా అనగా అపోస్తలుడైన పౌలు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించగలడు? మనము నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి, పవిత్రత కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి, క్రీస్తు గుణాతిశయం కలిగి ఉండాలి. తర్వాత రోమీయులకు రాసిన పత్రికలు వాగ్దానం చేస్తున్నాడు, దేవుడు ఇక నేను శరీరానుసారంగా నడుచుకోనని పౌలు అంటూ ఉన్నాడు. కనుక నేను ఇకపై ఆత్మలో నడుస్తాను. కనుక మనం ఆత్మలో నడవాలి. అయితే వాగ్దానం ఏంటి? హృదయశుద్ధి గలవారు వారు దేవుణ్ణి చూచెదరు. ఎవరైనా దేవుణ్ణి చూశారా? ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై వచనం, యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అను పేరు పెట్టెను. దీన్నే క్రీస్తు ప్రత్యక్షత అంటారు. అతడు యేసును మానవ రూపం దాల్చకముందే చూశాడు. ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, యెహోవా ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి ముఖాముఖిగా మీతో మాట్లాడగా మీరు అగ్నికి భయపడి ఆ కొండ ఎక్కలేదు. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం పదవ వచనం, ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులకందరికీ దేవుడు ముఖాముఖిగా వారికి దర్శనమిచ్చాడు. న్యాయాధిపతులు ఆరో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనాలు, గిద్యోను ఆయన యెహోవా దూతాన్ని తెలుసుకొని, ఆహాహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే గదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితినను. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకము, నీవు చావని అతనితో సెలవిచ్చెను. దేవుని ముఖాముఖిగా చూస్తే చనిపోతానని అతడు భయపడ్డాడు. ఇప్పుడు పాపముకున్న సమస్య ఏంటి? ఆదికాండములో మానవుడు దేవుని యొద్ద నుంచి పారిపోయాడు. పాపమును బట్టి అతడు దేవునికి దూరమయ్యాడు. మనము దూరమవుతున్న మన పాపములు దేవునికి దూరపరుస్తున్నాయి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగము ద్వారా, ఆయన రక్తంతో మనం శుద్ధీకరించడం ద్వారా దేవుని యొక్క సన్నిధానంలోనికి మనం చేరగలుగుతున్నాం. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
సరదాగా చదవటం, చేయటం లాంటివి మీకు ఇష్టమా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ నుండి అమేజింగ్ అడ్వెంచర్ బైబిల్ గైడ్స్ చాలా సరదాగా ఉంటాయి. ఎందుకంటే మీరు బైబిల్ గురించి నిజంగా మంచి విషయాలు నేర్చుకుంటారు. ప్రతి పుస్తకం ఎంతో రంగురంగులుగా మరియు సరదా పజిల్స్ మరియు ప్రశ్నలతో నిండి ఉంటుంది. ఘట సర్పమును చంపుట.
ఏకైక రక్షణ పడవ, సముద్రము గుండా ప్రయాణము మరియు సమాధుల మధ్య నుండి కేకలు వంటి పది అద్భుతమైన ఈ పాఠాలు మిమ్మల్ని సాహసవంతమైన ప్రయాణానికి తీసుకువెళ్తాయి. నేను చాలా నేర్చుకున్నాను. ఇది ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈరోజే మీ తల్లిదండ్రులకు ఈ పూర్తి సెట్ ఆర్డర్ చేయమని చెప్పండి.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.